రాజమండ్రి తాడితోట శారదానగర్లో శ్రీ లంబోదర యూత్ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి మహోత్సవాలు సాంప్రదాయ పద్దతిలో ఘనంగా నిర్వహిస్తున్నారు. తాడితోట శారదానగర్లో శ్రీ లంబోదర యూత్ ఆధ్వర్యంలో అంబేద్కర్ నగర్ అర్బన్ ప్రాథమిక హెల్త్ సెంటర్ అభివృద్ధి కమిటీ చైర్మన్ చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి సహకారంతో గణేష్ ఉత్సవాలలో భాగంగా దీపోత్సవ కార్యక్రమం నిర్వహించారు. చెల్లుబోయిన మూర్తి సౌజన్యంతో వారికి పుస్తకాలు పంపిణీ చేశారు. పిల్లలు బాగా చదువుకోవాలనే ఉద్దేశ్యంతో వారికి వివిధ పోటీలు నిర్వహించి ప్రోత్సాహక బహుమతులు అందించడం జరిగిందన్నారు. దీపోత్సవంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని దీపాలు వెలిగించడం జరిగిందన్నారు. ప్రత్యూష, ఝాన్సీ రాణి, లంబోదర యూత్ సభ్యులు ఎన్ హేమంత్, ఉదయ్ కిరణ్, భాను, మిల్టన్ శేఖర్ తదితరులు మాట్లాడుతూ చెల్లుబోయిన మూర్తి సహకారంతో ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటున్నామని అన్నారు.
జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి.
గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా.
Okay sir, books books ఇచ్చేయండి.
పట్టుకోండి సూర్యనారాయణ గారు, అలా పట్టుకోండి పట్టుకోండి.
ఇలా ఇలాగా.
మీరు రాసుకోండి.
ఏయ్, అందరు సైలెంట్గా ఉండాలి రెండు నిమిషాలు. బుక్స్ తీసుకున్న వాళ్ళు బయటికి వెళ్ళిపోండి. లైన్లో ఒక్కొక్కరు రండి లైన్గా. వెంకట అందరు సైలెంట్గా ఉంచు. ఏ సైలెంట్గా ఉండండి రే, సైలెంట్గా ఉండండి. అరే బుక్స్ కాదు, చిన్నపిల్లలకి బుక్స్ ఇస్తాం, పెద్దలకి బుక్స్ ఇవ్వమని.
శారదానగర్లో ఉన్నాం మనం. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ గణపతి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. మధ్యలో కొన్ని రోజులు కరోనా టైంలో కాకుండా కొన్ని రోజులు మానడం జరిగింది. మళ్ళీ ఇక్కడ యూత్ అందరూ కలిపి ఈ సంవత్సరం కూడా చేసుకుంటానని చెప్తే మా నా వంతు నేను సహకరించడం జరుగుతుంది. అలాగే పిల్లల్ని మంచి భక్తి మార్గంలో నిలిపితే వాళ్ళకి ఆధ్యాత్మికంగా కొంచెం చదువు బాగా అబ్బుతుందని చెప్పేసి వీళ్ళకి ఈ రోజున గణపతి ఉత్సవాల్లో వాళ్ళని కూడా పాలు పంచుకునేలా చేసి పిల్లలందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళ చేత పూజలు గట్రా చేయించి దీపారాధన కూడా చేయించి పిల్లల చేత ఈ రోజున ఈ రోజున మా వార్డులో ఉన్న మా వీధిలో ఉన్న మొత్తం మా మహిళా మండలి అందరూ కలిపి ఈ రోజున దీపాలంకరణ చేయడం జరిగింది. వాళ్ళందరికీ వినాయక చవితి నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పిల్లలకి అందరికీ బుక్స్ కూడా పంచడం జరిగింది ఈ రోజున.
మహోత్సవాలు మొదలుపెట్టాము. గణపతి నవరాత్రులు మొదలు తొమ్మిది రోజులు కూడా మేము ఎంతో వైభవంగా చేసుకుంటున్నామండి. ఈ రోజు దీపోత్సవం చేసుకుంటున్నామండి. మేము మొదలుపెట్టిన కానించి నాలుగు రోజుల నుంచి కూడా మేము పిల్లల చేత గేమ్స్ ఆడిస్తున్నామండి. రోజుకో రకం గేమ్ చొప్పున ఆడిస్తున్నాము. వాళ్ళకి ప్రైజులు కూడా ఇస్తున్నాము. ఈరోజు మూర్తి గారు వచ్చి పుస్తక పిల్లలకి పుస్తకాలు అనేవి ఇస్తున్నారండి. ఆ, పిల్లలందరికీ కూడా పుస్తకాలు పంపిణీ జరిగిందండి ఇవాళ. ఆ, అలాగే ఈ కార్యక్రమాన్ని ఎంతో బాగా సపోర్ట్ చేస్తున్నారండి ఈ వీధిలో వాళ్ళందరూ. ఇది ఆరో సంవత్సరం అండి. ఈ లంబోదరేశ్వరిని మేము నిలబెట్టామండి. ఆ, ఈ రోజు వచ్చేటప్పటికి.